హాయ్ గైస్, ఈ వీడియోలో మనం రీసెంట్ గా హాట్ టాపిక్ గా మారిన మంచు ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు సైలెంట్ గా ఉన్న మంచు ఫ్యామిలీ ఇలా అవడానికి గల కారణం ఏంటి? డైలాగ్ కింగ్ అండ్ ఎన్నో విలన్స్ క్యారెక్టర్ లో నటించి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు మోహన్ బాబు. సినీ ఇండస్ట్రీలో ఎవ్వరికీ భయపడకుండా చాలా ఘాటుగా సమాధానమిస్తారు. అతనితో మాట్లాడడానికి కూడా చాలా మంది భయపడతారు. అలాంటి మోహన్ బాబు ఇంట్లో సైలెన్స్ గా ఉంటారా? కొడుకుతో గొడవ ఏంటి, అసలు ఏం జరిగింది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ విషయం మీద మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఒకప్పుడు మంచు ఫ్యామిలీ అంటేనే చాలా డిసిప్లైన్ గా ఉండేవాళ్ళు. కానీ ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నారు. తండ్రి కొడుకుల మధ్య గొడవ ఏంటంటే యాక్చువల్లీ ఇప్పుడు కొద్దిగా పాస్ట్ కి వెళ్దాం, అప్పుడు క్లారిటీగా తెలుస్తుంది. మంచు మనోజ్ తన మొదటి భార్య ప్రణతికి రెండు వేల పంతొమ్మిదిలో విడాకులు ఇచ్చి రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి మంచు ఫ్యామిలీలో ఎవ్వరికీ నచ్చలేదు. ఓన్లీ ఆ పెళ్లి దగ్గరుండి మంచు లక్ష్మి చేసింది. మోహన్ బాబు, విష్ణు అప్పటి నుండి మనోజ్ తో సరిగ్గా మాట్లాడే వాళ్ళు కాదు. Mohan Babu family and Vishnu family Shamshabad లో ఉంటున్నారు. ఫిలిం నగర్ లో Manoj family and Manchu Lakshmi family ఉంటున్నారు. ఇప్పుడు ఈ మధ్య జరిగిన చాలా విషయాల గురించి చూద్దాం. మంచు ఫ్యామిలీ అందరూ కలిసి కొంతకాలంగా శంషాబాద్ లో ఉంటున్నారు. శంషాబాద్ లో చాలా మంది వర్కర్స్ ఉండేవాళ్ళు అండ్ వాళ్ళతో పాటు మనోజ్ వాళ్ళ భార్య తరఫున కొంత స్టాఫ్ కూడా అక్కడే ఉండేవాళ్ళు. మోహన్ బాబుకి బాగా సేవ చేసే ఒక మెయిల్ వర్కర్ అండ్ మనోజ్ కి సంబంధించిన వర్కర్స్ లో ఒక ఉమెన్ వర్కర్ కి మధ్య ఏదో సంథింగ్ జరిగింది. ఇది తెలుసుకున్న మనోజ్ ఆ మెయిల్ వర్కర్ ని కొట్టాడు. అందువలన ఆ వర్కర్ డ్యూటీకి రావడం మానేశాడు. డ్యూటీకి ఎందుకు రావడం లేదు అని తెలుసుకున్న మోహన్ బాబుకి విషయం తెలిసింది. నా వర్కర్నే కొడతావా అంటూ మనోజ్ ని తిట్టాడు. ఇందుకు కారణం తన భార్య అని, నీ వల్లే మనోజ్ ని ఇంట్లోకి రానిచ్చా అని తిట్టాడు. దీనివల్ల మా అమ్మని ఎందుకు తిడుతున్నావని మనోజ్ నాన్నతో గొడవ పడ్డాడు. ఇక్కడ నుండి అసలైన గొడవ స్టార్ట్ అయ్యింది. అప్పట్లో ఒక వీడియో కూడా బయటికి వచ్చింది. అది ప్రాంక్ అని ఇంకేదో అని కవర్ చేశారు. ఇది జరిగిన కొంతకాలంకే అంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇష్యూ జరిగింది. అది ఏంటంటే మనోజ్ వన్ జీరో జీరోకి కాల్ చేసి నా మీద దాడి చేశారు అని చెప్పాడు. పోలీసులు అక్కడికి చేరుకున్న తర్వాత ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ అని చెప్పి మోహన్ బాబు పోలీసుల్ని పంపించారు. ఇదంతా బయటపడడం వల్ల గొడవేం జరగలేదు, అదంతా అబద్ధమని ఎక్స్లో తెలిపారు. మనోజ్ అదే రోజు సాయంత్రం ఫిలిం నగర్లో ఒక హాస్పిటల్లో చేరాడు. మనోజ్ని చూస్తుంటే మెడ మీద కాలికి దెబ్బలు తగిలాయి. అయితే ఇది రూమర్ అనుకున్న ప్రతి ఒక్కరికి నిజమని తెలిసిపోయింది. మోహన్ బాబు అనుచరులు కొట్టారని తెలిసింది. మనోజ్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లి నా పిల్లలు ఉండగానే నా మీద దాడి చేశారు, నా పిల్లలకి నా భార్యకి రక్షణ కల్పించాలని చెప్పి మోహన్ బాబు మీద కంప్లైంట్ ఇచ్చాడు. మోహన్ బాబు కూడా లేఖ ద్వారా రాచకొండ కమిషనర్ కు ఫిర్యాదు చేయడంతో ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అసలు ఏం జరిగింది అని పోలీసులు విచారణ చేయగా మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కి పది మంది వ్యక్తులు నా ఇంటికొచ్చి నన్ను నా ఫ్యామిలీని బెదిరించారు అని మనోజ్ చెప్పాడు. ఇంట్లో ఉండవద్దు, వెళ్ళిపోండని, భార్య పిల్లలను చంపేస్తామని బెదిరించారంట. వాళ్ళు మోహన్ బాబు వ్యక్తులని తెలిసింది. మనోజ్ వాళ్ళ భార్య పిల్లలను పరుగులు పెట్టించి వారిని పట్టుకునే టైంలో మనోజ్ కి ఆ దెబ్బలు తగిలాయంట. అండ్ మనోజ్ హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కూడా మోహన్ బాబు వ్యక్తులు తీసేశారంట. ఆ వ్యక్తులలో విజయరెడ్డి అండ్ కిరణ్ రెడ్డితో పాటు మరికొంతమందిని అరెస్ట్ చేశారు. ఇది జరిగిన తరువాత మోహన్ బాబు మీద మనోజ్ కంప్లైంట్ ఇవ్వడంతో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అండ్ మోహన్ బాబు కూడా కంప్లైంట్ చేయడంతో section three two nine, section three five one, section three B N S act ప్రకారం మనోజ్ తో పాటు తన భార్య మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ సెక్షన్స్ ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, జాగ్రత్తగా వినండి. సెక్షన్ త్రీ టూ నైన్ అంటే క్రిమినల్ అపరాధం మరియు ఇంటిని అతిక్రమించడం. అర్థం కావడం లేదా? ఇంకా క్లారిటీగా చెప్తా. ఎవరైనా నేరం చేయాలనే ఆలోచన లేదా మరొకరి ఆధీనంలో ఉన్న ఆస్తుల్లోకి ప్రవేశించినా లేదా ఆస్తి గల వ్యక్తిని బెదిరించినా, అవమానించినా లేదా బాధించినా ఇలాంటివి చేస్తే ఈ సెక్షన్ ప్రకారం శిక్ష పడుతుంది. ఈ సెక్షన్స్ గురించి క్లారిటీగా విన్న తరువాత మీకు ఒక డౌట్ రావచ్చు, మనోజ్ అండ్ మోహన్ బాబు ఆస్తులు అండ్ డబ్బుల గురించి గొడవాడుకున్నారా అని. మీకు ఈ డౌట్ రావడంలో తప్పు లేదు, ఎందుకంటే మోహన్ బాబు కంప్లైంట్ కూడా అలానే ఇచ్చారు. మోహన్ బాబు కంప్లైంట్ ఏంటంటే, మా ఇంటి దగ్గర మనోజ్ మనుషులున్నారు, నేను లేని సమయం చూసి వాళ్ళు మా ఇంటి మీద దాడి చేశారు అని కంప్లైంట్ ఇచ్చారు. దాదాపు seventy bouncers, Vishnu bouncers forty members and Manoj bouncers thirty members వారికి కాపలాగా ఉంచుకున్నారు. ఇదిలా ఉండగా మనోజ్ గారు ఒక త్రీ పేజెస్ డాక్యుమెంట్ ని పబ్లిక్ లో అవైలబుల్ గా వదిలారు. అందులో ఏముంది అన్నది చూద్దాం. నేను ఆస్తుల గురించి అండ్ స్కూల్ గురించి మా నాన్నతో గొడవ పడుతున్నానని అంటున్నారు. అది అంతా అబద్ధం. నేను ఏ రోజు ఆస్తుల విషయంలో మా నాన్నగారిని క్వశ్చన్ చేయలేదు. నాతో పాటు మా వైఫ్ ని, చిల్డ్రన్స్ ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నారు. This is not correct. And నేను ఎక్కువగా నా కష్టంతోనే నిలబడ్డా. నేను మా నాన్నని ఎప్పుడూ ప్రాఫిట్స్ విషయంలో ఇబ్బంది పెట్టలేదు. విష్ణు మా నాన్న సపోర్ట్ లేకుండా ఏం చేయడు. విష్ణు మా నాన్న హెల్ప్ ఖచ్చితంగా తీసుకుంటాడు. మా ప్రాఫిట్స్ మొత్తం విష్ణునే చూసుకుంటాడు. నేను మా నాన్న మూవీస్ లో అండ్ విష్ణు మూవీస్ లో ఎన్నో fight scenes and song scenes ని డిజైన్ చేశాను.
మూవీస్కి కూడా హెల్ప్ చేశాను, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. నా మూవీస్కి ఎవరు హెల్ప్ చేయలేదు, నాకు అవసరం లేదు కూడా. అండ్ మా నాన్నగారు నా స్టాఫ్తో అసభ్యకరంగా మాట్లాడారు. నేను అది వాళ్ళతోనే చెప్పించేవాడిని, కానీ వాళ్ళు భయపడుతున్నారు. ఎంబియు మోహన్ బాబు యూనివర్సిటీలో కొన్ని తప్పులు జరుగుతున్నాయి, అవి ఏంటో నాకు తెలుసు, అవి త్వరలోనే బయట పెడతా. నేను డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ చేస్తూ ఇండిపెండెంట్గా పెరిగాను. కావాలనే నా మీద టార్గెట్ చేస్తున్నారు. అన్నీ బయటికి రావాలి, వచ్చే వరకు నేను పోరాడుతా. నేను ఎప్పుడూ మా ఫ్యామిలీ గ్రోత్ని పెంచడానికే ట్రై చేశా అని ఆ లెటర్లో చెప్పుకొచ్చారు. ఈ లెటర్ని రెండు తెలుగు రాష్ట్రాల సీఎంస్ని అండ్ హోమ్ మినిస్టర్స్ని, డీజీపీని ట్యాగ్ చేశారు, న్యాయం కావాలి అని. అండ్ మంచు ఫ్యామిలీని మంచు మనోజ్ ఫోర్ క్వశ్చన్స్ అడిగారు. Question number one, C C T V footage ని ఎందుకు రిమూవ్ చేశారు? మంచు విష్ణు గారు ఏం దాయాలని అనుకుంటున్నారు? అండ్ క్వశ్చన్ నెంబర్ టూ, ఇంట్లో ఉన్న స్టాఫ్ నిజం చెప్పడానికి ఎందుకు భయపడుతున్నారు? అండ్ క్వశ్చన్ నెంబర్ త్రీ, ఇంటి గురించి, ప్రాఫిట్స్ గురించి ఎప్పుడైనా అడిగానా? అండ్ క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఇంటి డబ్బుల్ని ఎవరు మిస్యూజ్ చేస్తున్నారు, నేనా విష్ణునా అని అడిగారు. అండ్ I hope మీరు ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీకు ఈ విషయం మీద ఫుల్ క్లారిటీ వచ్చిందని. So please don't forget to subscribe. Thank you.